బాలక్రీడలో తొంగి చూసే దివ్య భావనలు. భగవతి యొక్క బాలక్రీడలో ఆమె దివ్య భావనలు తొంగి చూసేవి. ఆమె ఆడే అనేక ఆటలలో ఆమెకు ఇష్టమైనది శివపూజ. ఈ ఆట ఆవిడ రోజుకి కనీసం ఒక్కసారన్నా ఆడేది. అప్పుడప్పుడు ఆమెకి ఇష్టమైన ఈ ఆట రోజుకి 2-3 సార్లు ఆడేది. ఆటకి ప్రారంభం భగవాన్ మహాదేవుని ప్రతీక చిహ్నం తయారు చేయడం ద్వారా మొదలయ్యేది. తన అక్క ఓంవతి మరియు చిన్ననాటి స్నేహితురాలు సుఖమతితో కలిసి మట్టితో శివ ప్రతీక తయారు చేసేది. దానిని విధిపూర్వకంగా స్థాపించిన తరువాత పుష్ప దీప నైవేద్య మరియు బిల్వ పత్రాలతో పూజ చేసే క్రమం మొదలుపెట్టేది. ఈ పూజ చాలా భక్తిగా ప్రేమగా చేసేవారు. పూజ అయిన తర్వాత అందరూ భగవాన్ శివుని యొక్క పంచాక్షరి మంత్రము ఓం నమః శివాయ జపం చేసేవారు. ఆటలో పాలు పంచుకునే మిగతా బాలికలు చేసే జపము చాలా తొందరగా పూర్తయిపోయేది. కానీ భావసమాధిలో మునిగిపోయిన భగవతి చాలాసేపు ఓం నమః శివాయ మంత్రజపం చేసేది. ఒక్కొక్కసారి గంటలు గంటలు గడిచేవి. ఆటలో పాల్గొనే మిగతా బాలికలకు విసుగు వచ్చేది, అలసిపోయేవారు. ఒక్కొక్కసారి ఆమెను అలాగే ఒంటరిగా వదిలేసి మౌనంగా వెళ్ళిపోయేవారు. ఆ రోజు లేక మరుసటి రోజు మళ్ళీ కలిసినప్పుడు వాళ్ళు భగవతిని అడిగేవారు, శివపూజ చేస్తూ ఉంటే నీకేమవుతుంది? జపం చేయడానికి కళ్ళు మూసుకున్న నీవు లేచే ప్రసక్తే లేదా? మేము కూడా నీతో పాటు పూజకు కూర్చుంటున్నాము కదా, ఇలా మైమర్చిపోవడం లేదే? జవాబుగా భగవతి యొక్క చిన్నారి మొహం మీద ఒక రహస్యాత్మకమైన చిరునవ్వు వెలసింది. ఈ చిరునవ్వులో దాగి ఉన్న రహస్యాలు ఆమెతో పాటు ఆడే బాలికలకు తెలియదు. ఎవరికి ఈ పూజ? మహాశక్తి యొక్క ఆరాధ్య దైవమైన ఆ మహాశివుని కొరకు ఉన్న ఆంతరిక అనురాగము యొక్క అభివ్యక్తి అని తెలిసేది కాదు. ఈ పూజలో ప్రీతి పురాతన లఖైన కోయి పూర్తిగా సార్థకము అవుతుంది. అప్పుడప్పుడు ఆమె పెద్ద వదిన ఆమెను అడుగుతూ ఉండేది, లాలి, నువ్వు ఇంతసేపు పూజలు ఎందుకు చేస్తున్నావురా? ఎప్పుడు చూసినా శివుని యొక్క చిత్రము ప్రతీకా ముందు కళ్ళు మూసుకుని కూర్చుని ఉంటావు. వదిన యొక్క ఈ ప్రశ్నలకు జవాబుగా ఆమె నవ్వేది. ఇలా జవాబు ఇచ్చేది, అరే, నేను ఏమీ పూజలు చేయటం లేదు, ఇది ఆట మాత్రమే. కానీ అన్ని ఆటలలో ఈ ఆట నాకు చాలా ఇష్టం.
ఆమె యొక్క ఈ మాటలకు ఎవరూ ఏమీ అనేవారు కాదు. ఇలాగే రోజు ఈ ఆట కొనసాగుతూ ఉండేది. ఈ ఆటలో కొత్తదనం కలపటానికి తన నాన్న జస్వంతరావు సహాయం తీసుకునేది. ఆమె ఆయనను శివపురాణంలోని గాథలు వినిపించమని కోరేవారు. శివుని లీలా చరిత్ర వినడం ఆమెకు చాలా ఇష్టం. భగవాన్ మహాకాలుని దివ్య చరిత్ర వినుచున్నదని తెలియలేదు. ఆమె మనోప్రాణాలకు, అంతరాత్మకు చాలా సుఖాన్నిచ్చేది ఈ కథ. ఆమె మళ్ళీ మళ్ళీ వాటిని వినిపించమని అడిగేవారు. జస్వంతరావు గారు కూడా తన గారాల పట్టీకి చాలా రసవంతంగా శివుని లీలలు వినిపించేవారు. ఆయనకి ఎప్పటికీ ఆ లీలామయి ఆయన ముందే స్వయముగా బాలరూపములో ఉండి తన యొక్క ఆరాధ్య దైవము మరియు తన సర్వస్వము అయిన శివుని చరిత్ర చెప్పుచున్నట్లే ఉండేది. ఈ ఆంతరికమైన భావసత్యము ఎవరికీ తెలిసేది కాదు. ప్రత్యక్షముగా తెలిసే సత్యం ఏమిటంటే, వినేవారు చెప్పేవారు ఇద్దరూ భగవంతుని లీలలు వినేవారు, వింటూ చెప్పుకుంటూ భక్తిరసంలో మునిగిపోయేవారు. ఈ శివలీలలలోని ఏదో ఒక అంశము శివపూజలలో కలపబడేది. ఒకసారి శివరాత్రి యొక్క ప్రసంగము కలపబడితే ఇంకోసారి శివ వివాహ కథ కలిపేవారు. ఈ విధంగా ఆటలో కొత్తదనము వచ్చేది. తనతో కూడా ఆడుకునే బాలికలలో ఉత్సాహం వచ్చేది. అందరూ ఆటకు కావలసిన వాతావరణం పూర్తిగా కష్టపడి తయారు చేసుకునేవారు. ఆమె చిన్ననాటి స్నేహితురాలు సుఖమతి ఆమె సహచరే కాక అనుచరి కూడా. ఆమెను మాతాజీ చాలా ప్రేమతో సుఖమన్ అని పిలిచేవారు. తన ప్రాణప్రియ సఖి భగవతికి ఏది ఇష్టమో సుఖమన్ అదే చేసేది. భగవతి సాన్నిధ్యం వల్ల ఆమెకు కూడా శివపూజలో పరిపూర్ణమైన విశ్వాసం ఏర్పడింది. శివపూజకు సంబంధించిన ఏ పనినైనా ఆమె చాలా ఆనందంగా చేసేది. భగవతికి ఈ ఆటలో అనేక దివ్యానుభూతులు వచ్చేవి. కానీ వాటి రహస్యము, అర్థము పూర్తిగా ప్రకటితము అయ్యేవి కావు. శివపూజ చేస్తూ భావమగ్నమైనప్పుడు ఆమె అంతఃచేతనలో అనేక దృశ్యాలు కనిపిస్తూ ఉండేవి. ఆమెకు ఇలా అనిపించేది, శివభగవానులు ఒక తెల్లని పొడిగైన సన్నని శరీరధారి అయిన యువకునిగా రూపము దాల్చినట్టు కనిపించేవారు. మొదట ఈ యువకుని రూపము అస్పష్టంగా కనిపించేది. కానీ తర్వాత చాలా స్పష్టంగా రూపం కనిపించేది. ఈ యువకుడు సాధారణంగా ఆమెకు ఒక చిన్న గదిలో పూజా వేదిక మీద ప్రజ్వలితమై ఉన్న సాధన వేదిక మీదున్న దీపం ముందు ధ్యాన స్థితిలో ఉండి కనిపించేవారు. అతని ముఖమండలము మీద ఆమెకు అపూర్వమైన తేజస్సు కనిపించేది. ఈ దృశ్యము ఆమెకు అంతర్మనస్సులో మళ్ళీ మళ్ళీ కనిపించేది.
మళ్ళీ మళ్ళీ ఈ దృశ్యాన్ని చూసి ఆమె ఆశ్చర్యచకితురాలు అయ్యేది. శివపూజ చేస్తుంటే ఈ విచిత్రానుభూతి ఎందుకు వస్తుంది అని ఆలోచించుకునేది. అప్పుడప్పుడు మనస్సులో శివుడు స్వయంగా అవతరించాడా అని ఆమెకు అనిపిస్తూ ఉండేది. ప్రభువు స్వయంగా తన సృష్టిలో యుగ ప్రత్యావర్తనం చేయటానికి, ఒక నూతన యుగ ప్రవర్తన చేయటానికి వచ్చాడా అనిపించేది. తన ఈ ఆలోచనల గురించి ఆవిడ మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తే ఇది నిజం అనిపించేది. ఆమెకు ఆ మహాయోగి యువకుని రూపములో శివుని స్వరూపం ప్రత్యక్షమయ్యేది. మనస్సులోనే అతనిని శివశివ అనుకుంటూ నమస్కారము చేసుకునేది. పంచాక్షరీ మంత్రమైన ఓం నమఃశివాయ జపం చేస్తూ ఆమె ప్రగాఢ భావదశలోకి వెళ్ళినప్పుడు ఆమె మనోపటలము మీద ఈ దృశ్యం ప్రత్యక్షమయ్యేది. రోజురోజు తన అంతఃచేతనలో వచ్చే సాధనలో లీనమైన ఈ యువకునకు ఆమె పేరు కూడా పెట్టారు, మహాయోగి శివ్. ఇది ఆమె తన భావ సమాధిలో సాక్షాత్కరించిన సత్యానికి ఇచ్చిన పేరు. ఈ మహాయోగి శివ్ ప్రతిరోజు ఆమె అంతర్భావనలలో ప్రత్యక్షమైనప్పటికీ ఇతను ఎవరు, ఎక్కడా, మరి ఏమి చేస్తాడు అనేది ఆమెకు తెలిసేది కాదు. కానీ ఎప్పుడు ఆమె ధ్యానంలోకి వెళ్ళినా లేక తన శివపూజలలో ధ్యానమగ్నమైనా ఆమె హృదయంలో ఈ మహాయోగి శివ్ ఎవరైనప్పటికీ ఖచ్చితంగా ఈయన భగవాన్ శివుడే అన్న తీవ్ర స్ఫురణ ఆమెకు కలిగేది. అంతేకాక ఏదో విధంగా తన భవిష్యత్తు కూడా ఈయనతో తప్పనిసరిగా జోడింపబడి ఉంది అని స్పష్టం అయ్యేది. వీరి ద్వారా చెయ్యబడే ఏదో ఒక పనిలో సహకరించడానికే తను జన్మించిందేమో అని అనుకునేది. ఆటలాటలలోనే ఆమె శివపూజ మొదలుపెట్టింది. ఆ పూజ ఆమెను దివ్య భావానుభూతులలో ముంచేస్తోంది. ఈ అనుభూతులు ఆమెను జీవితము మరియు భవిష్యత్తు గురించి జాగరూకము చేశాయి. ఆమె బాలక్రీడలో దివ్యత్వము యొక్క తత్వములు ఘనీభవిస్తున్నాయి. ఈ విధంగా ఆమె క్రీడామయమగు చిన్నతనము కిషోరావస్థకు వెళ్ళింది. ఆటలలోనే యోగ సాధన యొక్క ఏ తత్వములు మొలిచాయో, అంకురితము అయ్యాయో అవి ఇప్పుడు పల్లవిస్తున్నాయి. ఆమె హృదయంలో సాధనామయీ జీవితం కొరకు తీవ్ర అభిలాష మొదలైంది. తన ఆరాధ్య దేవుని కలవడానికి పిలుపు తీవ్రతరమైంది. ఈ పిలుపులో భక్తి యొక్క పరాకాష్ఠ, ప్రేమ యొక్క తరళత మరియు అనురాగము యొక్క సజలత ఉండేది.
బాలిక భగవతి ఒక ప్రఖర యోగ సాధకురాలిగా రూపాంతరము చెందుతున్నది. ఆమె ప్రభువు గురించి భావమయ పిలుపులో తన యోగ సాధన యొక్క స్వర సంగీతము మారుమ్రోగుతోంది.